Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ and me person true intentions ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు. అండ్ చాలామందికి ఇక్కడ మీ పర్సన్ చాలామందికి ఇక్కడ కలెక్టివ్లో మీకు చాలా పబ్లిక్ ప్లాట్ఫామ్ ఏదో ఉండ ఉంది. మేబీ ఇన్స్టాగ్రామ్లో మీరు ఏదో పబ్లిక్ స్పీకర్ అనుకుంటా. సో అన్నీ చూస్తున్నారు, అన్నీ స్టాక్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ మైండ్లో ఉన్న ప్రజెంట్ క్వశ్చన్ ఏంటి అని అంటే, ఇంత షార్ట్ పీరియడ్లో మీరు ఎంత హైట్స్కి వెళ్ళిపోయారు, అంటే ఎంత అబండెన్స్ ఎలా తెచ్చుకున్నారు అనేది ఒక డీప్ థింకింగ్ చేస్తున్నారు. కానీ నో యూజ్ అనమాట. ఇప్పుడు అంత థింక్ చేసి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి ఎలా రావాలి, ఎలా రావాలి, ఎలా రావాలి అని ఎంత ఆలోచించినా కూడా ఇక్కడ సిచ్యువేషన్ రోజు రోజుకి మారిపోబోతుంది. ఎలా అంటే ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, అక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ వాళ్ళ స్టేటస్ అది చూస్తే ఒక common man or common woman అనమాట. బట్ మీది చూస్తే పబ్లిక్లో ఒక మంచి ఇమేజ్ ఉన్న వాళ్ళు అయిపోయారు మీరు సడన్గా. సో ఇప్పుడు ఇవన్నీ కంపేర్ చేసి చూసుకుంటే మీరు ఎక్కువైపోయారు, తను తక్కువ అయిపోయారు అనమాట. అండ్ మీరు ఒక పబ్లిక్ స్పీకర్ అయి ఉండొచ్చు, సెటిల్మెంట్స్ చేసేవాళ్ళు అయి ఉండొచ్చు మీరు, అండ్ ఎనీ లాయర్స్ అయి ఉండొచ్చు, డాక్టర్స్ అయి ఉండొచ్చు. ఇలా ఒక మంచి ఇమేజ్ ఉంది మీకు పబ్లిక్లో. సో ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ బాధ ఏంటి అని అంటే, ఇక్కడ పబ్లిక్ అంతా మిమ్మల్ని ఒక డివైన్ ఎనర్జీ లాగా చూస్తున్నారు. పబ్లిక్ కూడా మిమ్మల్ని ఐడెంటిఫై చేశారు మీరు ఒక డివైన్ ఎనర్జీ అని. బట్ వాళ్ళు అంత రెస్పెక్ట్ ఇవ్వడం మీకు అది మీ పర్సన్ టాలరేట్ చేయలేకపోతున్నారు, భరించలేకుండా ఉన్నారనమాట. అంటే ఇప్పుడు మీకు అంత ఇమేజ్ వచ్చేసింది అని అంటే మీకు అంత ఫాలోయింగ్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో అది భరించలేకుండా ఉన్నారు. ఎందుకు భరించలేకపోతున్నారు అని అంటే మీకు ఫ్యాన్స్ ఎక్కువైపోతారు, మీకు పరిచయాలు ఎక్కువైపోతాయి, and chance of moving on. ఇప్పుడు మీ పర్సన్ని మర్చిపో మర్చిపోయే ఛాన్స్ కనిపిస్తుంది అక్కడ, ఇంకొకరితో ఇంకొకరికి ఓకే చెప్పే ఛాన్స్ కనబడుతుంది. సో ఇన్ని కనిపిస్తున్నాయి మీ పర్సన్కి, కానీ ముందుకొచ్చి మీతో మాట్లాడలేని పరిస్థితి.
సో ఇవన్నీ భరించలేకుండా ఉన్నారనమాట. అంటే మీకు ఇంత పబ్లిక్ ఇమేజ్ రావడం, మంచి రెస్పాన్స్ రావడం పబ్లిక్ నుండి, ఇవన్నీ కూడా తట్టుకోలేక అదొక మెంటల్ సిక్నెస్ వచ్చేస్తుంది మీ పర్సన్కి. అంటే మీ లెవెల్కి తగ్గ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మీరు సెటిల్ అయిపోతారేమో, మ్యారేజ్ చేసేసుకుంటారేమో, ఎవరైనా మీకు ప్రపోజ్ చేసేస్తారేమో, ఇలాంటి రకరకాల డౌట్స్ అయితే వచ్చేస్తున్నాయి మీ పర్సన్కి. సో చాలా జెలసీ వచ్చేస్తుంది మీ పర్సన్కి మీ పైన. అండ్ ఎవరితోటి కూడా అది చెప్పుకోలేని సిచ్యుయేషన్. సో ఇలా రకరకాలుగా భయాలు వెంటాడుతున్నాయి మీ పర్సన్ని. ఒక పక్క తను ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారు, ఎవరు ఫైనాన్షియల్ హెల్ప్ చేయట్లేదు. మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని హెల్ప్ అడుగుదామంటే అది సిగ్గుగా అనిపిస్తుంది మీ పర్సన్కి. సో ఇటు అడగలేక, అక్కడ వా అప్పుల వాళ్ళతో అప్పుల బాధలు పడలేక చాలా మధ్యలో సతమతం అవుతున్నారనమాట. బట్ అయినా కూడా మీ దగ్గరికి వస్తారు, ఏదో ఒక రోజు మీతో మెసేజ్ చేస్తారు, ఈ విషయాలన్నీ మీతో డిస్కస్ చేస్తారు. ఒక బ్యాడ్ డ్రీమ్స్ అయితే వస్తున్నాయి మీ మీద. అంటే మీరు ఇంకెవరికో కమిట్ అవుతున్నట్టుగా మీ పర్సన్కి డ్రీమ్స్ వస్తున్నాయి తరచూ. సో అలాగే ఎప్పుడో ఒక డ్రీమ్ వచ్చినప్పుడు సడన్గా నిద్రలోంచి లేవడం, రూమ్లోంచి బయటకు వచ్చి జంప్ చేసి బయటకు వచ్చి రా బయటకు వచ్చి మిమ్మల్ని ఇంటికి వచ్చారేమో ఒకవేళ అని వెతుక్కోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ కాంటాక్ట్ చేద్దామంటే భయం. కానీ ఏదో ఒక రోజు ఇంకా ఒక నైట్ మేర్ వస్తుంది మీకు రిలేటెడ్ నైట్ మేర్, ఒక పీడకల. అది ఎలాంటిదంటే మీ పర్సన్ని వదిలేసి మీరు ఇంకొకరితో కమిట్ అయినట్టు వస్తుంది ఒక డ్రీమ్. అది చూసి ఇంకా నిద్రలోంచి లేవడంతో మీకు మెసేజ్ చేయడం అనేది జరుగుతుంది ఎర్లీ మార్నింగ్. సో అదైతే తప్పకుండా జరుగుతుంది. బట్ ఇక్కడ మీ పర్సన్ కానీ మీరు కానీ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయి ఉండొచ్చు. బట్ అయినా కూడా ఏదేమైనా కూడా మీ మీటింగ్ అయితే ఉంది త్వరలో, రీయూనియన్ ఉంది. బట్ మీరు మీ వైపు నుంచి ఎలా ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్ని ఇంకా మీరు కలిసినా కూడా వేస్ట్ అనే సిచ్యువేషన్కి వచ్చేసింది మీ మైండ్. ఎందుకంటే మీరు మీ లైఫ్లో ఆల్రెడీ న్యూ పర్సన్ ఎంటర్ అయ్యారు, బట్ మీరు ఇంకా కమిట్ అయితే అవ్వలేదు, ఇంకా ఫ్రెండ్ జోన్లో ఉన్నారు. ఆ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మిమ్మల్ని మీకు బాగా అండర్స్టాండింగ్ పర్సన్లా కనిపిస్తున్నారు ప్రజెంట్. బట్ ఇంకా ఏ కమిట్మెంట్స్ అవ్వలేదు మీ మధ్య, ఎందుకంటే మీ మైండ్లో ఇంకా పాస్ట్ పర్సన్ ఉన్నారు.
బట్ ఈ పాస్ట్ పర్సన్ కొంతమంది విషయంలో చాలా టాక్సిక్ పర్సన్, ఒక టాక్సిక్ రిలేషన్. ఆల్రెడీ మీ పాస్ట్ పర్సన్ ఇంకో టాక్సిక్ రిలేషన్ని సెలెక్ట్ చేసుకున్నారు మిమ్మల్ని వదిలేసి పాస్ట్లో. బట్ ఆ టాక్సిక్ రిలేషన్ నుంచి ఇప్పుడు బయటపడడానికి చూస్తున్నారు. చాలామంది బయటపడ్డారు కదా, ఆ టాక్సిక్ రిలేషన్ని వదిలేసుకున్నారు కూడా. సో అందుకే మీ వైపు రావడానికైతే చూస్తున్నారు. పదే పదే మీకోసం ప్రేయర్స్ చేస్తున్నారు, మీతో మ్యారేజ్ అవ్వాలని ప్రేయర్స్ చేస్తున్నారు. బట్ అయినా కూడా నో యూస్. మీరు మీ పర్సన్ని కలిసే ఛాన్స్ ఉందా అని అంటే ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని కలిసే ఛాన్స్ ఉందా అంటే ఉంది. సో ఇది ఒక ఒక్కొక్కరికి ఎలా ఉంటుందంటే ఒక పాజిటివ్ రీయూనియన్ అవ్వచ్చు, ఒక్కొక్కరికి ఒక నెగిటివ్ రీయూనియన్ అవ్వచ్చు. నెగిటివ్ రీయూనియన్ అంటే ఏంటి ఇక్కడ అని అంటే, వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, బట్ వాళ్ళ మైండ్ చేంజ్ చేసుకోకుండా ఆ పాస్ట్ బ్యాగేజెస్, థర్డ్ పార్టీతో రిలేటెడ్ టాక్సిక్ బ్యాగేజెస్ ఏవైతే ఉన్నాయో అవేమీ రిలీజ్ చేసుకోకుండా మీ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చి మీ దగ్గర ఏదో హెల్ప్ తీసుకొని మళ్ళీ వెంటనే నా వల్ల కాదు నీతో లైఫ్ లాంగ్ ఉండడం అని చెప్పి మీతో గొడవ పెట్టుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇంకొక గ్రూప్ ఎలా ఉంటారంటే మ్యారేజ్ కోసం ప్రెషర్ ఇవ్వడం జరుగుతుంది మీకు. మీ దగ్గర నుంచి హెల్ప్ తీసుకుంటారు, కానీ ఆ హెల్ప్ ఏదైతే మీరు చేశారో ఫైనాన్షియల్గా ఆ అమౌంట్ మొత్తం మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. అండ్ ఇన్ ఫ్యూచర్ మీకు సపోర్టింగ్గా, అండర్స్టాండింగ్గా ఉండడం జరుగుతుంది. ఆ పర్సన్ మీ ఫ్యూచర్ స్పౌస్ ఇక్కడ. So two groups of people కనిపిస్తున్నారు, మీరు ఐడెంటిఫై చేసుకోండి అది ఎవరు, ఎలాంటి వాళ్ళు, ఏంటి అనేది. మీ విషయానికి వస్తే, కలెక్టివ్ విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ నుంచి త్రీ మంత్స్ లోపు మీరు ఇంకా ఫేమస్ అయిపోతారు, చాలా ఫేమస్ అయిపోతారు. పబ్లిక్లో ఒక మంచి ఇమేజ్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే ప్రజెంట్ ఎలా ఉన్నాయంటే అసలు మామూలుగా లేవండి. ఎలా అంటే మనం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మనల్ని వదిలేసి వెళ్ళిపోయినా, చనిపోయినా మనం ఎంత బాధపడుతూ ఉంటామో కొన్ని మంత్స్ ఆర్ ఇయర్స్ వరకు, అలాంటి ఎనర్జీస్తో ఉన్నారు. ఎందుకు ఆ ఎనర్జీ అని అంటే థర్డ్ పార్టీని చాలా ఇయర్స్గా థర్డ్ పార్టీని నమ్మి ఇప్పుడు మోసపోయినందుకు అంత అలా ఫీల్ అవుతున్నారనమాట. హెల్త్ పాడే హెల్త్ పాడైపోయింది మీ పర్సన్ది. అండ్ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఒక ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మీ పర్సన్కి. బ్యాక్ పెయిన్ అని, నీ పెయిన్ అని, జాయింట్ పెయిన్స్ అని, ఫీవర్ అని, ఏమి తినకుండా పడుకోవడం, గంటలు గంటలు నిద్రపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నారు ఈ ఏజ్లో. ఇక్కడ నేను చెప్పేది ఎవరంటే బిలో థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్నవాళ్ళు ఉన్నారు ఎక్కువ ఇక్కడ, మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో కలెక్టివ్లో చాలామంది మీ పర్సన్ కంటే ఏజ్లో పెద్దవాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనకి రాసుల విషయానికి వస్తే ఇందాక మూడు రాసులు చెప్పాను. అండ్ రిమైనింగ్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి, కుంభరాశి, తులారాశి, మిథున రాశి. Lucky number eight. And ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో ఫైవ్ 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 అని టైప్ చేయండి. కొన్ని రాసుల వాళ్ళకి ఇక్కడ హ్యూజ్ ఏమంటారు దాన్ని, అనుకోని ఒక అమౌంట్, హ్యూజ్ అమౌంట్స్ ఏవో కలిసి రాబోతున్నాయి మీకు. మేబీ మీరు బిజినెస్ చేస్తున్నట్టయితే దాంట్లో హ్యూజ్ ప్రాఫిట్స్ రావచ్చు, లేదా మీకు ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏమైనా ఉంటే అవి రావచ్చు, ఎల్ఐసి అమౌంట్స్ రావచ్చు, లేదా మీ యాన్సిస్టర్స్ నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ రావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్స్ రావచ్చు. ఇలాంటివి ఏమన్నా కూడా చాలా హ్యూజ్ అమౌంట్స్ అయితే రాబోతున్నాయి. అండ్ పబ్లిక్ నుండి కూడా మీకు గిఫ్ట్ రూపంలో కూడా అమౌంట్స్ రాబోతున్నాయి చాలామందికి ఇక్కడ. ఇంకొక విషయం ఏంటంటే మీరు మీ ఫ్యూచర్ కోసం చాలా స్ట్రాంగ్గా అయితే ఒక ఫౌండేషన్ వేసుకుంటున్నారు. ఇంకా దాంట్లో ఎవరు మిమ్మల్ని మోసము చేయలేరు, మీరు ఎవరి మాట వినరు కూడా మీరు మిమ్మల్ని మోసం చేయడానికి. ఎందుకంటే మీ మాటే మీకు శాసనంగా ఉంటుందన్నమాట. అంటే మీరు ఏదైతే అనుకుంటారో మైండ్లో అదే చేస్తారు, ఎవరి మాట వినరు. మీ క్లోజ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళ మాటలు కూడా వినరు మీరు. మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తే అది చేస్తూ పోతారనమాట. సో అదే మీకు మంచి ప్రొటెక్షన్ లాగా తయారవుతుంది. ఇప్పుడు మీ కొంతమంది విషయంలో పాస్ట్ పర్సన్ ఒక టాక్సిక్ పర్సన్ మీ లైఫ్లో, సో ఆ టాక్సిక్ పర్సన్ వల్ల మళ్ళీ మీరు మోసపోకుండా యూనివర్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. యూనివర్స్ మీకు పదే పదే చెప్తుంది, ఆ రిలేషన్ని ఇంకా యాక్సెప్ట్ చేయొద్దు. ఒకసారి చీట్ చేసిన వాళ్ళు మళ్ళీ చీట్ చేయడానికి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళు వాళ్ళకి ఈజీగా చీట్ చేసేస్తారు, ఈజీగా మోసం చేసి వెళ్ళిపోతారు మీరు. అందుకే అంటారు once a cheater always a cheater అని. వాళ్ళకి వాళ్ళ మెంటాలిటీ ఇంక అంతే ఉంటుంది. అది నేను చేంజ్ అయిపోయాను, నేనేదో రీబర్త్ తీసుకున్నాను, నేను ఇంకొకరితో మోసపోయాను, మళ్ళీ మీ దగ్గరికి వచ్చేసి ఇప్పుడు మంచి వాళ్ళలాగా అయిపోతాను, ఒక న్యూ పర్సన్ని చూస్తారు మీరు అని అంటే చూస్తారు, న్యూ పర్సన్ని చూస్తారు, బట్ ఫ్యూ ఇయర్స్ అనమాట. ఒక కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది. అది బై బర్త్ వచ్చింది కాబట్టి తొందరగా పోదు ఆ చీటింగ్ మెంటాలిటీ అనేది. సో కేర్ఫుల్గా ఉండండి. మీకు యూనివర్స్ ప్రొటెక్షన్ ఇస్తుంది, యూనివర్స్ మిమ్మల్ని పదే పదే వార్న్ చేస్తుంది, గైడెన్స్ ఇస్తుంది మీకు ఈ ట్రాక్ మీద వెళ్ళండి అని. సో మీరు అదే పాటించండి, ఎవరి ట్రాప్లోనే పడిపోవద్దు. బట్ ఎలా ఉంటుందంటే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు న్యూ పర్సన్తో కనిపించడం మీ పాస్ట్ పర్సన్కి, లేకపోతే మీరు పాస్ట్ పర్సన్ ఎదురుగుండానే న్యూ పర్సన్తో చాట్ చేయటమో, కాల్స్లో మాట్లాడటమో ఏదో ఒకటి చూస్తారు మీరు, మీ పర్సన్ చూస్తారు. చూసినప్పుడు కూడా మీ మిమ్మల్ని ఇంకా చేజ్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. అంటే మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు, ఇంకొకరు లేరు వాళ్ళ లైఫ్లో, వాళ్ళ కోసం వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళని అంతగా ఇష్టపడే వాళ్ళు కూడా లేరు మీ పర్సన్ లైఫ్లో. సో ఇప్పుడు మీరు ఒక్కరే మిగిలారు తన లైఫ్లో కాబట్టి మీ వెనకాల పడ్డం అనేది జరుగుతుంది. సో ఆలోచించి మీరు కరెక్ట్ డెసిషన్స్ అయితే తీసుకోండి, ఎలాంటి ట్రాప్లో కూడా పడిపోకండి. ఇదైతే యూనివర్స్ మీకు ఇస్తున్న సలహా. సో ఇక్కడ ఈ రీ రీడింగ్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళు వీడియోని కంప్లీట్గా చూడండి. Thirty to forty percent resonate అయినా కూడా మీకు ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు, ఈ వీడియో మీదే అవుతుంది. లేదు ఒక్క పాయింట్ కూడా మీది కాదు అనుకుంటే వీడియో మీది కాదు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో ఫైవ్ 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 టైప్ చేయండి, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.